అంతకన్నా ముందు పెట్టలేము, ఇక్కడనే పెట్టాలి.
లేదు సార్, అంటే
ఊరు ఊరు లోపలికి ఎందుకు అంటుంది సార్? ఇక్కడ నుంచి వస్తే
లేదు, అంత లాంగ్ ఉండరు సార్.
ఇంత ఊరు లోపలికి వస్తే జామ్ అవుతాయి కదా.
కిందికే ఉండదు సార్, కిందికే ఉండదు సార్. ఇప్పుడు ఇది ఎట్లుంటుంది అంటే బోనాలు చేసుకుంటారు సార్, అంత దూరంకి వెళ్ళి ఎక్కువ ఎక్కువ రావాలంటే కష్టం అవుతుంది. ఇదే కరెక్ట్.
ఊరు వాళ్ళకి ప్రాబ్లం
ఏం కాదు సార్, ఏం కాదు. కొంచెము ప్రతిసారి ఇక్కడే పెడతారు, లోపల చాలా
ఇదా ఇదా ఇలా బీచ్ రోడ్డు తీసుకోలేదు సార్. ఎస్సీ కానీ ఎస్సీ విలేజ్ ఎస్సీ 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 వచ్చింది.
శాంక్షన్ వచ్చింది,
ఎస్సీ వచ్చింది.
ఇలా కొన్ని ఇల్లు ఉండాలి ఎస్సీ.
ఈ సైడ్ ఉంది సార్,
సింహము ఈ లైన్ లేవు పనికొచ్చేటట్లు ఇవ్వండి. నల్లమల దీపం లైన్ కూడా వేసింది, యువతల యువతల లైన్ వేసింది.
పర్మనెంట్ అది. వేస్తుంది సార్.
నైన్టీన్త్ ఆఫ్టర్ సన్సెట్నే వస్తాం.
సార్, పన్నెండు ఈవినింగ్ వరకు కంప్లీట్.
ఎట్లా ప్లాన్ చేస్తున్నారు మీ
అక్కడ ఉంది సార్, మన అక్కడ కూడా పార్కింగ్ అక్కడ వరకు ఉంది sir. So we have laid the pipe line over there sir.
మీ ప్రకారం ఏమేమి పార్కింగ్స్ ఉన్నాయి మనకి?
Sir, first Polepally road sir, second Pallegadda road sir, third ఇది sir, fourth Hakimpet school.
Correct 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 correct. So నాలుగుకి నాలుగు ప్లాన్ చేస్తాం.
So ఫస్ట్ అయిపోయింది సార్, ఫస్ట్ అయిపోయింది
ఫాస్ట్ ఫస్ట్ అయిపోయిందా?
కమిషన్.
సార్.
వాటర్ దుంకుతున్నాయి సార్.
అచ్చా, వాటర్ అయిపోయింది, కరెక్ట్.
అయిపోయింది.
ఇది సెక్ ఇది థర్డ్ సార్.
సో రేపు జస్ట్ వచ్చి వాళ్ళు ఫిట్ చేసేస్తారు.
ఈ ఈరోజు నైట్కి అయిపోతుంది.
అచ్చా, మొత్తం అయిపోయింది. మరి క్లోరినేషన్ ఏమైనా చేస్తారా డ్రింకింగ్ వాటర్?
మన బోర్ నుంచి చేస్తున్నాం సార్ మొత్తం.
డైరెక్ట్ బోరేశ్వర వస్తుంది, డైరెక్ట్ ఇన్ఫిల్ట్రేషన్ వస్తుంది, డైరెక్ట్ గ్రౌండ్ వాటర్ కదా సార్.
అవసరం లేదా అది?
స్టోరేజ్ ఉంటే మనకు క్లోరినేషన్ వస్తుంది, డైరెక్ట్ గ్రౌండ్ వాటర్ కాబట్టి అందులో మనం అందులో ఏమన్నా బ్లీచింగ్ పౌడర్ వేయాలి
నువ్వు వాళ్ళు ట్యాంక్ పెడతారు, చిన్న చిన్న ట్యాప్స్ పెడతారు. They are
four ప్లేసెస్లో
photos
సార్. అది స్టోరేజ్కి సార్, స్టోరేజ్ నుంచి పంప్ చేస్తే మనం లిక్విడ్ క్లోరిన్ ఇంజెక్ట్ చేస్తాం సార్.
స్టోరేజ్గా
అంటే దుమ్ము ధూళి ఉంటుంది కదా, వాళ్ళు సరిగ్గా ప్రాపర్గా క్లోజింగ్ లేకుండా ఉన్నా కూడా.
చేస్తే బెటర్. ఇలాగా ఉన్నాయి.
అవునవును సార్, అది క్లోరిన్ ఇంజెక్ట్ చేస్తాం సార్ అది.
ఇది డ్రింకింగ్ వాటర్ ఇలాగా పెడుతున్నారు. ఈ బాత్ ఆఫ్ టా బేతింగ్కి లేదు, టాయిలెట్కి ఇలాగా మొత్తం అరేంజ్మెంట్ చేస్తున్నారు వాళ్ళు. సో అలాగా మీరు జస్ట్ డ్రింకింగ్ కాడ మీరు క్లోరినేషన్ చేయండి.
సరే
ఠీక్ అదే వాళ్ళు పెడుతున్నారు. లాస్ట్ టైం ఇది, ఈసారి ఎక్కువ మంది వస్తారు. సో డ్రింకింగ్ ట్యాంకర్స్కి మీకు ట్యాంకర్స్ ఎన్ని కావాలి? మనము గ్రామ పంచాయతీ నుంచి తెప్పిస్తాము. మీకు ఎన్ని ఫిల్ చేయగలుగుతారు, ఎన్ని కావాలి మీకు?
ఫోర్ టు ఎయిట్ అంటే మనం ఇక్కడ ఆర్బీ తండా నుంచి ఇవ్వచ్చు సార్. ఇది టూ త్రీ కిలోమీటర్ ఉంది ఇక్కడ నుంచి. So we can provide up to four.
You do one thing, tankers you only use for drinking water ఒక అవసరం ఉంటే, ఆర్ ఏమైనా రిమోట్ లొకేషన్ ఉంటే ఒకవేళ.
Okay okay sir,
for all these things మీరు పర్మనెంట్ బోర్డ్స్ తోటి అటాచ్ చేయండి, Best కదా అది.
okay sir. అదే మన టెన్ టెన్ పెడుతున్నాం sir tap connections. If you have time sir, you can see while returning.
ఏమైనా బ్యాకప్ పవర్ పెట్టాలా మీరు? టెంపుల్ కాడ పెడితే చాలు జనరేటర్.
పవర్
అది టెంపుల్ వాళ్ళు మీరే పెట్టండి అది.
పవర్ పోతే ఇబ్బంది సార్, పవర్ పోతే ఇబ్బంది అవుతుంది.
Only generator, small generator temple కాడ యూజువల్గా పెడతారు కదా అది.
పెడతాం సార్.
ఠీక్ high, remaining we will not do.
Sir
Me lighting arrangement ఎట్లా అది మొత్తం
ఓకే సార్, మేము మాట్లాడుకున్నాం సార్. అది temple
temple
full డెకో decoration.
full decoration ఉంది Sir. అవును సార్.
లాస్ట్ థింగ్ ఈపీఆర్ ఇక్కడ అది ఎస్టిమేట్.
ఇంకేమున్నాయి ఇస్తాను. ఇవి ఉన్నాయి సార్, ఇవి ఉన్నాయి, ఇస్తాను బాబు.
టెంపుల్ పర్మనెంట్
ఎక్కడ ఉన్నాయి? ఉన్నాయి
ఏ గారు
మనం అనుకున్న ప్రకారంగా ఫంక్షన్ హాల్, ఫంక్షన్ హాల్ ఒకటి సార్, కాంప్లెక్స్ ఒకటి, టూ టూ షెడ్స్ సార్ అంతే. సీసీ బెడ్ కూడా వేసాం సార్, ఇది కూడా సీసీ బెడ్ వేసుకో ఇంతవరకు నాలుగు చేసేసాం
సార్, ఈ పార్కింగ్లో ఇంకోటి ఉంది
మనమే ఇక అంతకన్నా ఎక్కువ అన్ని మెటీరియల్ అవి ఉండవు సార్. ఇది వెడల్పు చేసుకోవాలి,
వస్తారు నయా
ఇంకేం ప్రాబ్లమ్?
పైన పెట్టి
ట్యాప్ కనెక్షన్స్
ఎంట్రీ కానీ అక్కడి
ఇంకోసారి
అది ఫైనలైజ్ చేయాలి భయ్, మళ్ళీ మళ్ళీ తిప్పుకూడదు. అది మనము ఫైనల్
సార్, మనకి ఉండేది దేవుని విగ్రహం ఉంది కదా సార్, అది పదిహేను మీటర్లు ఎక్కువ రాలేము.
తిప్పలే దీనికి అక్కడికి వెళ్ళి కూడా ఎంట్రీ కావచ్చు, అక్కడ వెళ్ళిపోవచ్చు అని
రెండు ఎంట్రీస్ ఉన్నాయి సార్ దీనికి.
ఒక్కటే మీరు చేయండి, ఎక్కడ చేస్తారో చెప్పండి.
అంటే వాళ్ళు పోలీసు వాళ్ళు ఇక్కడ
ఇది మీకు ఆల్రెడీ ఇది శాంక్షన్ అయి ఉంది కదా ఇది రోడ్.
ఇది ఇప్పుడు చెప్పినారు సార్, ఇది రోడ్ కాదు సార్,
ఇది మనం చేస్తాం, ఇది లేదు సార్.
హలో
లేదు సార్, మనకి జస్ట్ ర్యాంప్ ఏరియాల దగ్గర
ఊట్లన్నా ఊట్ల ఊట్ల
ఇక్కడ ఏం లేదు వరకు శాంక్షన్ ఏం లేదా?
లేదు, దీనికి లేదు సార్, దీనికి లేదు కదా సార్, దీనికి లేదు కదా సార్, అది ఒకటే ఉంది సార్ మనకు రోడ్డు.
కలెక్టర్ సార్ కూడా వచ్చిండు.
వస్తాయి ఇది
టైం పెట్టేటట్టుంది.
రోడ్డు
అందరం విన్నే ఉన్నాం.
బ్యానర్స్ ఎవరు చేస్తున్నారు?
ఇట్లా పోల్స్ ఎట్లా వస్తాయి? మనం అటువైపు లైన్ కట్టింది సార్, పార్కింగ్ అటువైపు, లైట్ అటువైపు.
అది మీరు కమాన్ పెడతానా?
అది మన కమాండ్.
కమాన్
ఇప్పుడు కొత్త పోస్ట్ అట్లా చేస్తాం, వాటికి మనం లైట్ పెట్టాం.
ఈ ఏరియా అవతల
ఈ మధ్యలో రాలేదు సార్, ఈ లైట్ మొత్తం వచ్చింది మనకి. తెలుసు
అడ్డం పో పో దగ్గర సార్, పోండి మీరు పోండి. కమిటీ వాళ్ళు రండి. సరే.
రండి. టెంపుల్ కమిటీ చైర్మన్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇప్పుడు ఏమేమి ఉంటుంది నాకు తెలియదు. కస్టమ్స్ కస్టమ్స్ ఏమేమి ఉంటాయి, ఏమేమి ఉంటాయి, ఎట్లా ఉంటాయి, ఎంతమంది వస్తారు, ఏమేమి ఏర్పాటు చేయాలి?
లాగు సార్ అది ఒక సిరే అని ఇట్లా ఉంటుంది సార్. అది ఓల్డ్ టైప్ సార్. అది వెనకటికి మనిషిని కడుతుంది. ఇప్పుడు ఏమైందంటే తొట్లే కడుతున్నాం సార్.
ఓకే,
ఆ, ఈ సిడే ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది సార్. అది
ట్వంటీ ఫస్ట్ నాడు అది.
ట్వంటీ ఫస్ట్ సాయంత్రం.
ట్వంటీ ఫస్ట్ sir వచ్చేదానికి ఈ ప్రోగ్రామ్కి ఇదే వస్తున్నారు సార్.
Okay okay ఓకే ఓకే
మళ్ళీ తెల్లారి ట్వంటీ సెకండ్ రోజు సార్ తేరు ఉంటుంది సార్.
ఓకే.
అది ఫోర్ ఓ క్లాక్ సార్. ఇది కూడా అది అది ఈ రౌండ్ ఫోర్ రౌండ్ వేసుకోవాలి సార్, ఫోర్ రౌండ్.
మాక్సిమం జనాలు ఎప్పుడు వస్తారు అంటే ఈ
ఈ ప్రోగ్రామ్కి ఎక్కువ ఉంటారు.
మా ఈ ఈ ప్రోగ్రామ్కి ఈ- ఈ మెయిన్ జాతర ఈ ఈ ప్రోగ్రామ్కి ఎక్కువ వస్తుంది సార్.
ప్రోగ్రామ్ జాతర, మెయిన్ జాతర అంటే ట్వంటీ ఫస్ట్ నాడు ఉంటుంది, ఇరవై ఒకటి నాడు ఉంటుంది.
ఇరవై ఒకటి వస్తుంది సార్.
ఓకే, సో ఏమేమి ఏర్పాటు చేయాలి అంటే ఎంతమంది వస్తారు, వాళ్ళకి ఏమేమి ఏర్పాటు కావాల్సి ఉంటుంది మొత్తం చూసుకోమని చెప్పారు సార్. నిన్న కాల్ చేశారు, సీఎం సార్ కాల్ చేశారు, వాళ్ళకి ఇద్దరికి చేశారు.
అవును సార్, అవును సార్, మేము ఉన్నాం సార్ అక్కడ.
సో ఏమేమి కావాలి మేము.